Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నా రెసిపీ ఏంటంటే ఫుల్ చేప ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో ఈజీగా ఇంట్లో రెస్టారెంట్ స్టైల్లో మీకు చూపిస్తాను. దాంతోపాటు పీసెస్ కూడా తీసుకున్నాను, ఇవి కూడా ఫ్రై చేసి చూపిస్తాను. చేపల ఫ్రై కోసం దానికి కావాల్సిన మసాలా నిమ్మకాయ తీసుకున్నాను, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఇది మసాలా కారం, ఇది ధనియాల పొడి, ఉప్పు, గరం మసాలా, కళ్యామాకు, ఆయిల్. దీంతో చేపల ఫ్రై తయారు చేసుకుందాం. ఓకేనండి, ఇప్పుడు ఒక ప్లేట్లో కారం తగినంత తీసుకుంటున్నాను. నేను ఫుల్ చేప ఫ్రైకి ముక్కల కోసం నాకు ఇప్పుడు నేను తీసుకున్న కారపొడి నాకు సరిపోతుంది. తగినంత సాల్ట్, చేపలకు తగినంత సాల్ట్, పసుపు కూడా తీసుకుంటున్నాను, ధనియాల పొడి, గరం మసాలా. ఈ గరం మసాలా నాకు సరిపోతుంది. దాంతో అల్లం పేస్ట్ కూడా తీసుకుంటున్నాను. ఫ్రెష్గా అల్లం పేస్ట్ వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. నేను ఇప్పుడు లెమన్ కూడా తీసుకుంటున్నాను. లెమన్ తీసుకొని ఫస్ట్ నేను కారపొడి వేసుకున్నాను కదా, ఆ కారపొడి నేను మసాలా కారపొడి నేను ఇంట్లో తయారు చేసుకున్నానండి. అదొక రోజు మీకు వీడియో పెట్టి చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఏ కర్రీస్కి వాడుకోవచ్చు. తీసుకున్న మసాలా కార మసాలాలో ఆయిల్ పోసుకుంటాం. ఆయిల్ పోసుకుంటే కలర్గా వస్తుంది మంచిగా, ప్రతి చేపగా అంటుకొని టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ మసాలా అంతా పక్కన పెట్టుకొని నేను ఫుల్ చేపని బాగా మసాజ్ చేస్తాను. ఎందుకంటే ఆ లోపల వరకు పట్టుకుంది అనుకుని టేస్ట్ బాగుంటుంది. ఉప్పు, కారం, మసాలాలన్నీ పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. నిమ్మకాయ వేసాను కదా, చేపకి ఇంకా టేస్ట్ వస్తుంది. బాగా మసాజ్ చేయాలి. అదే చేపను బాగా అద్దించాలి రెండు వైపులు కలుపుకున్నాక. బాగా మసాలా కలుపుకున్నాను ఫుల్ చేపకి. ఇప్పుడు కొన్ని ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలు కూడా మిగతా మసాలా అంతా కలిపి పెట్టుకున్నాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. మొత్తం మసాలాలన్నీ కలిపేసి పెట్టేశాను. మ్యాగ్నేట్ అయిపోయింది. ఇది నేను ఒక డబ్బాలోకి పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను అనమాట. 1 అవర్ ఉంచి ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఫుల్ చేప, ఇది కూడా 1 అవర్, ఎందుకంటే షార్ట్ వీడియో కోసం చేశాను. అది మొత్తం కలిపి ఫ్రిడ్జ్లో పెట్టానండి. జస్ట్ ఒక గంట ఉందంటే టేస్ట్ సూపర్ ఉంటుంది. తిన్నారంటే మై మర్చిపోతారు. తీసుకున్న 1 అవర్ అయిపోయింది. ఫ్రై చేస్తా. ఆ ఫుల్ చేప కోసం వెయిట్ చేస్తున్నారు మా ఫ్యామిలీ. ఒక స్టవ్ ముట్టించి ఫ్యాన్ పెట్టుకున్నానండి.
తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఫ్రై కదా, మాడిపోకుండా నీట్గా వస్తుంది. మళ్ళీ ఆ చేపని కొంచెం మసాలా అంతా దట్టించి పెట్టాను. ఒక చేపతో పాటు 2 పీసులు కూడా పెట్టా. బాగుంటుంది, ఇష్టంగా తింటారు కదా వాళ్ళు పిల్లలు అనేసి పెట్టుకున్నా. ఇది ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, కొంచెం మీరు వెయిట్ చేయండి. సూపర్ టేస్టీ చేపల ఫ్రై మన ముందు ఉంటుంది. చూసారా ఎంత బాగుంది ఫ్రై చేస్తుంటే. మీకు చెప్పట్లేదు కానండి, ఫ్రై చేసేటప్పుడు స్మెల్ అయితే సూపర్ వస్తుంది రూమ్లో, ఇంట్లో మసాలా స్మెల్ సూపర్గా ఉంటుందండి. చూసి నిదానంగా చేప, పెద్ద చేప కదా, తిరిగేసేసుకోవాలి, లేకుంటే కొంచెం. చూసారా లేరు లేరుకి ఎంత బాగుంది, చాలా బాగుంది. చూసారా ఫైనల్ చేప ఫ్రై అయిపోయింది, రెడీ అయింది. డెకరేషన్ కోసం అని పెట్టాను, మా ఫ్యామిలీ కూడా వెయిటింగ్. చూడండి ఎంత టేస్టీగా ఉందో, రెస్టారెంట్ టేస్ట్ మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.